నమస్తే అండి, నా పేరు Doctor K Ravichander from KR Dental, Chandanagar. So ఈ కేసు విషయంలో మనం చూసినట్లయితే కనుక తను, sir, open your mouth. So ఈ కేసు విషయంలో మనం చూసినట్లయితే కనుక తను పంటిపైన మరకలు బ్లాకిష్ కలర్లో వస్తున్నాయని ఒక డౌట్తో వచ్చారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు పంటి పైన, సార్ బాగా తెరవనూరు, యా. సో ఇక్కడ పంటి పైన బాగా మరకలు పట్టేస్తున్నాయి అనమాట. ఇక్కడ కూడా చూడొచ్చు. సో ఇట్లాంటి గ్రేష్ బ్లాక్ కలర్ని ఈ స్టెయిన్స్ అన్నమాట. ఇవి స్టెయిన్స్ ఏంటంటే మనకి ఆ స్టెయిన్స్ వాటిని క్రోమోజెనిక్ బ్యాక్టీరియా అని అంటారు. అంటే కొన్ని మన నోట్లో ఉండే క్రిములు ఏవైతే ఉంటాయో అవి బై ప్రోడక్ట్స్గా రిలీజ్ చేస్తాయి అన్నమాట. అది కూడా ఏంటి, మన బ్లడ్లో ఉండే ఐరన్ కంటెంట్ని వాడుకొని ఆ విధంగా బై ప్రోడక్ట్గా రిలీజ్ చేయడం వల్ల టీత్ అనేది కలరేషన్ మారుతుంది. కొంతమంది టెన్షన్ పడుతుంటారు, అదేదో పంటి పుచ్చేమో అనుకొని చెప్పేసి. బట్ పంటి పుచ్చు బ్లాక్ కలర్లో ఉంటుంది, ఇది కూడా బ్లాక్ కలర్లోనే ఉంటుంది. కానీ ఇక్కడ థింగ్ ఏంటంటే అది పంటి పుచ్చ లేక క్రోమోజెనిక్ స్టెయిన్స్ అంటే మరకల అనేది మీకు డెంటిస్ట్ అనేది వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారనమాట. సో ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి జస్ట్ బేసిక్ క్లీనింగ్ చేసుకొని కొంచెం స్టెయిన్ రిమూవింగ్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇది మళ్ళీ రిపీటెడ్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే వాళ్ళు తీసుకున్న డైట్లో ఐరన్ కంటెంట్ కానీ లేదా వాళ్ళ బ్లడ్లో కనుక ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటే కనుక ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా చూసుకుంటే కనుక అవి పుచ్చులు అయితే కాదు. ఓకే, సో పుచ్చులకి స్టెయిన్స్కి కన్ఫ్యూజ్ కాకండి. మీ దగ్గర ఉన్న డెంటిస్ట్ని కలవండి, అది స్టెయిన్సా పుచ్చులా అనేది వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. ఓకే.